ఎన్నికల ముందే వైసీపీ ఖాళీ అయిపోతుందని, ఎన్నికల తర్వాత వైసీపీ ఉండనే ఉండదని జోస్యం చెప్పారు టీడీపీ అధినేత చంద్రబాబు. రాజమండ్రిలో రా కదలి రా సభలో చంద్రబాబు మాట్లాడారు.
మనం గేట్లు ఓపెన్ చేస్తే ఫ్లడ్ గేట్స్ ఇది ఆ పార్టీ ఖాళీ అయిపోతుంది. ఇంకో పక్కన ఒక ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేసేశారు, నీతో మేము ఏగలేము, మాకొద్దని. 10 మంది మంత్రులు అవుట్ అయిపోయారు, అప్పుడే ఓడిపోయారు. గేమ్ is over. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. గెలుపు మంది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన పొత్తనంగానే ప్యాంట్లు తడిచిపోయినాయి, డైఫర్లు వేసుకొని తిరుగుతున్నారు ఇప్పుడు వీళ్ళు. రేపో ఎల్లుండో మీరు మీ పార్టీ వెంటిలేటర్ పైకి పోతారు భయపడిపోయి. ఎన్నికల ముందే ఈ పార్టీ ఓడిపోతుంది, ఎన్నికలు అవుతానే ఖాళీ అయిపోతుంది. ఆ పార్టీ ఉండదు తమ్ముళ్ళు, గుర్తు.